రత్నం ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ ఆవరణలో మెగా పేరెంట్స్ మరియు టీచర్స్ ఆత్మీయ సమావేశం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సచివాలయ మహిళా పోలీస్ కె సుభాష్ని మరియు 13వ వార్డు కౌన్సిలర్ శ్రీ షేక్ మహమ్మద్ హసన్ పాల్గొని తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు చక్కటి సందేశం ఇచ్చారు. కార్యక్రమంలో ముందుగా మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయంతో ప్రారంభించి తల్లిదండ్రులు తమ బిడ్డల యొక్క పెంపకంలో భాగంగా వారి కష్టసుఖాల గురించి తెలియపరిచి విద్యార్థిని విద్యార్థులకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు చక్కటి స్నేహ సంబంధాన్ని, ఆత్మీయ బంధాన్ని ఏర్పడడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. విద్యార్థిని విద్యార్థులు చెడు అలవాట్లను విసర్జించి ముఖ్యంగా సెల్ ఫోన్లకు బానిసలు కాకుండా ఇంటి దగ్గర తల్లిదండ్రులకు సహకరిస్తూ వారిని గౌరవిస్తూ తరగతి గదుల్లో నేర్చుకున్న అంశాలను, హోంవర్క్లను క్రమం తప్పకుండా నేర్చుకుంటూ చక్కటి క్రమశిక్షణతో తమ భవిష్యత్తును నిర్మించుకోవాలని సూచించారు. సచివాలయ మహిళా పోలీస్ శ్రీమతి కె సుభాష్ని గారు మాట్లాడుతూ ఆడపిల్లలు ఉన్నత విద్యను అభ్యసించడం ఎంతో ముఖ్యమని, బాల్య వివాహాలను ప్రోత్సహించవద్దని, బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని పిలుపునిచ్చారు. పాఠశాల కరస్పాండెంట్ తలారి రత్నం మాట్లాడుతూ తమ కష్టసుఖాలను పిల్లలు తెలుసుకునే విధంగా పెంచాలని, అప్పుడే వారు బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ మంచిగా ముందుకు పోతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొంతమంది తల్లిదండ్రులు కూడా చక్కటి సలహాలు, సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని శ్రీమతి షేక్ రహీనా మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ బిడ్డల ప్రవర్తనను అనునిత్యం గమనించాలని, ఏదైనా పొరపాట్లు చేస్తే వాటిని చక్కదిద్దుతూ మాకు చక్కటి సలహాలు, సూచనలు ఇస్తూ సహకరించాలని కోరారు. తల్లిదండ్రులకు, ఉపాధ్యాయునులకు ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు ఇచ్చారు. చివరిగా విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు మొక్కలను ఇచ్చి వాటిని పెంచి పెద్ద చేసిన వారికి బహుమతులు ఇస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొని ఈ విద్యా సంవత్సరంలోకి తల్లికి వందనం ద్వారా ప్రతి విద్యార్థిని విద్యార్థికి 13,000 రూపాయల నగదు బహుమతి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉంటామని తెలియజేశారు.
మర్చిపోతారు. ఎందుకంటే కొంతమంది ఐక్యూ పవర్ అనేది.
ఆ పక్క ఈ పక్క వాళ్ళ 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 పెట్టేవాడు.
తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళ. అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. తిక్కయ్య కలములో తీయంగనాలు, తిక్కయ్య కలములో తీయంగనాలు. నిత్యమై నిఖిలమై నిలిచి ఉండేగాక రుద్రమ్మ శక్తి.
అమ్మ పతి భక్తి కిన్నర సుధీయుక్తి కృష్ణరాయని కీర్తి మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జయ తెలుగు తల్లి, జయ తెలుగు తల్లి, జయ తెలుగు తల్లి.
కొన్ని కొన్ని టగ్ ఆఫ్ వార్ ఇవన్నీ టీచర్స్ పేరెంట్స్ ఇద్దరు కలిపి పెడతాము. ముఖ్యంగా లేడీస్ ప్రాధాన్యత, ఎందుకంటే ఒక సమాజం బాగుపడాలంటే స్త్రీల పాత్ర చాలా ఇంపార్టెంట్. అందుకే నేను ఆడపిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉంటాను. వాళ్ళకు రక్షణ ఇక్కడ బాగుంటుందని చెప్పి తల్లిదండ్రుల యొక్క నమ్మకం, ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను కూడా నా శక్తి వంచన లేకుండా నా ప్రాణంతో వరకు మీ బిడ్డలను నా బిడ్డల కంటే ప్రధానమైన స్థాయిలో పెట్టి మిమ్మల్ని చూస్తా. మీరు దాని గురించి భయపడగాకండి. ఎందుకంటే సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉంది, దానికంటే చాలా దృష్టి కలిగిన కళ్ళు నాకు దేవుడిచ్చినాడు. కాబట్టి మీ పిల్లలను చాలా జాగ్రత్తగా గమనించి చదువులోను క్రమశిక్షణలోను ఏ లోపం లేకుండా నేను వారిని మళ్ళీ 10వ తరగతి అయిపోయినంత వరకు ఉంచిన తర్వాత మీ చేతులకి హ్యాండ్ ఓవర్ చేస్తా. తర్వాత పై చదువులకు మీ ఇష్టం తర్వాత. మరి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ పెట్టడానికి ప్రధాన ఉద్దేశము గవర్నమెంట్ మనకు ఏ విధంగా సహాయపడుతుంది. ఈ విద్యా వైద్య, నా దృష్టిలో విద్యా వైద్య రెండు ఫ్రీగా మంచి నాణ్యమైన విధంగా మనకు అవకాశాలు ఫ్రీగా ఇస్తే మాత్రం ఇక ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రీగా మనకు విద్య కోసం ఎంత ఉచితంగా ఖర్చు పెట్టినా తప్పులేదు పిల్లల చదువు కోసం. అలాగే ఆరోగ్యం బాగాలేనప్పుడు వాళ్ళకు కూడా మంచి మల్టీ స్పెషల్ హాస్పిటల్లో ఫ్రీగా వైద్యం అందిస్తే, ముఖ్యంగా ఈ దారిద్ర్య రేఖను దిగువ ఉన్న వైట్ కార్డు హోల్డర్స్ అందరికీ కూడా ఆ మంచి వైద్యం అందిస్తే మాత్రం ఏమి కోరుకోరు నాకు తెలిసి, ఏ ఉచితాలు మనం ఆశించం. కాబట్టి వీటి మీదనే నేను కూడా ఎక్కువ ఆశపడేది కూడా. మరి ఈరోజు మనందరికీ తల్లికి వందనం ద్వారా చాలా కుటుంబాల్లో మనకు డబ్బులు అందింది. మరి ఎందరికి ఇక్కడ ఉంటే ఎంతమంది తల్లిదండ్రులకు అందిందో నాకు తెలియదు, కానీ పిల్లల చేతులు ఎత్తండి, మాకు తల్లికి వందనం మాకు వచ్చింది అనేవాళ్ళు అంతేనా? మీకు రాలేదా తల్లికి వందనం అమౌంట్? అంటే మీకు ఏదైనా ఉద్యోగం ఉండొచ్చు, లేకపోతే డబ్బులు దండిగా ఉండొచ్చు, లేదా ఆస్తులు దండిగా ఉండొచ్చు, అంతే, ఇంకా ఏ కారణం ఉండదు నాకు తెలిసి. గుడ్. కాబట్టి ఇంతకుముందు ఒకరికే ఇచ్చేవాళ్ళు, ఈసారి చాలా మందికి ఇస్తున్నారు. ఇంకా ఏమన్నా పడకపోతే మాత్రం అది కూడా ఈ 10వ తరగతి 1వ తరగతి విద్యార్థులకు ఈ రోజే పడుతుందని వాళ్ళు పేపర్ మూలకంగా ప్రకటించినారు. మరి దీని తర్వాత ఎవరైనా పడకపోతే దాని బలమైన కారణం మీద నేను మీకు ఆల్రెడీ కొంతమంది తెలుసు, ఎందుకంటే ఇంటి స్థలం ఉందో కరెంటు బిల్లు వచ్చిందో, కానీ ఏ కారణం లేకుండా మాకు పడలేదంటే నేను ఫైట్ చేస్తాను గవర్నమెంట్ తో, లేకపోతే కలెక్టర్ గారితో అర్జీ చేసి మీకు ఆ యొక్క డబ్బు వచ్చేట్టుగా మేనేజ్మెంట్ తరపు నుంచి మేము కూడా కష్టపడతాం. మరి గవర్నమెంట్ ఈ తల్లికి వందనం అనేది మనకు ఇవ్వడం చాలా గొప్ప విషయం. గట్టిగా మన యొక్క విద్యాశాఖ మంత్రి, మన ముఖ్యమంత్రి, మన ఉప ముఖ్యమంత్రి గారికి మనం గట్టిగా అభినందిస్తాం, చప్పట్లు కొట్టి వారు మనకు ఈ విధంగా సహాయం చేస్తున్నందువలన. ఇంకా రెండవది ఏంటంటే ఈ ప్రైవేట్ స్కూల్స్ కూడా బాగా చూస్తారు, కానీ rules and regulations private school మీద ఎక్కువ ఉంటాయి. కానీ మాకు ఏమీ పోయినా ఒక పిల్లని మీద గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లని మీద 90,000 ఖర్చు పెడతారు. 90,000 ఒక పిల్లని మీద. అంటే ఆ టీచర్లకు లక్షల కొద్ది జీతాలు ఉంటాయి. వాళ్ళు బాగా అందరూ మంచి ప్రయోజకులే, బాగా కష్టపడి బిఎడ్, డిఎడ్ మన దగ్గర కూడా అలాంటి వాళ్ళు ఉండే, కానీ వాళ్ళు డిఎస్సి మరి వ్యక్తిగత వ్యాపకాలు ఉంటాయి, కొన్ని పక్క సైడ్ ఉద్యోగాలు ఉంటాయి, వాటి వలన లేదా ఆసక్తి లేకుండా కొంతమంది చెప్పలేకుంటారు. కానీ నేను గవర్నమెంట్ టీచర్స్ గురించి కానీ గవర్నమెంట్ స్కూల్స్ గురించి కానీ వ్యతిరేకంగా ఎప్పుడు చెప్పను. ఆ పిల్లలకి నేను ఎన్నోసార్లు ప్యాడ్స్, పెన్నులు ఇవన్నీ ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. గవర్నమెంట్ పిల్లలకు నేను ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి, ఇప్పటికి ఇస్తూనే ఉంటాను. కాకపోతే ప్రైవేట్ స్కూల్ ఏంటంటే కొంచెం పిల్లల యొక్క కేర్ ఎక్కువ, చదివిస్తారు, తల్లిదండ్రుల యొక్క బాధ్యత కూడా వాళ్ళే తీసుకుంటారు, స్టడీ చేయిస్తారు, చదువు చెప్తారు, వాళ్ళు అన్ని బాధ్యతలు తీసుకుంటారనే ఉద్దేశంతోనే మీరు ఇక్కడ చేర్చడం జరిగింది. అంతే తప్ప అక్కడ లేదని ఇక్కడ ఉందని నేను ఎప్పుడూ చెప్పను. అన్ని చోట్ల చదువుకునే విద్యార్థి విద్యలు ఎక్కడున్నా చదువుకుంటారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి వాళ్ళ మీద కేర్ ఎక్కువ ఉండాలనే ఉద్దేశంతో ప్రైవేట్ స్కూల్లో మీరు చేరుస్తూ ఉన్నారు. అది ముఖ్యం. మరి ఈ యొక్క ప్రైవేట్ స్కూల్లో కూడా దాదాపు 10 సంవత్సరాలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేసుకునే అవకాశం ఇచ్చింది. కాబట్టి గవర్నమెంట్ కు ఆ విధంగా కూడా మేము రుణపడి ఉన్నాం. ప్రైవేట్ స్కూల్స్ మా మీద ఎన్ని నియమాలు ఒత్తిళ్లు ఉన్నా కానీ మేము మమ్మల్ని నమ్ముకున్న తల్లిదండ్రులకు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేదానికి యాజమాన్యం, టీచర్స్ మేము ఎప్పుడు కష్టపడతాం. ఏదైనా మీ సూచనలు ఇవ్వాలనుకున్నప్పుడు ఒక్కరు మాట్లాడిన తర్వాత మీకు అవకాశం ఇస్తాం. మాట్లాడదు అక్కడ ముఖ్యంగా మరి ముందుగా మహిళలకు ప్రథమ స్థానం ఇస్తాం. కాబట్టి మన మహిళా పోలీస్ మేడం సుభాష్ మేడం గారిని రెండు మాటలు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
ఓకే, గుడ్ మార్నింగ్ అండి. Respected Ratnam sir and councillor sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రత్నం సార్ గారికి thank you sir. And very good morning to all parents and students and staff. Okay, ఈరోజు వచ్చేసి మీకు కదా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఎందుకని పెట్టారు? ఈరోజు మీరు ఎందుకు వచ్చారో మీకు ఏమైనా తెలుసా? రమ్మన్నారు సార్ వారు, వచ్చామంటారా? సరే, దీని ఉద్దేశం ఏంటంటే మెయిన్ గా మీ పిల్లలు ఈ స్కూల్లో ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్కి వెళ్ళి మీ పిల్లల స్టడీస్ గురించి, మీ పిల్లల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎంగేజ్ వచ్చేటప్పుడు కానీ వాళ్ళ యొక్క ప్రవర్తనలో ఏమైనా మీరు మార్పులు గమనించినా ఆ టీచర్స్ తో మీ పిల్లల గురించి ఆఫన్ గా అంటే తరచుగా అప్పుడప్పుడు మా అబ్బాయి ఎలా ఉన్నాడు ఇలాంటి.
అలాగే విద్యార్థిని విద్యార్థులకు, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక నమస్కారములు. అండ్ ముఖ్యంగా విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈ రోజు మనము ఆత్మీయ సమావేశం, ఎవరెవరి మధ్య ఆత్మీయ సమావేశం? తల్లిదండ్రులకు అంటే మా టీచర్స్ అందరికీ, అలాగే పిల్లలకి, ఈ ముగ్గురి మధ్య బాండింగ్ అనేది ముఖ్యం. అది ఎలా? ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, టీచర్స్ ని లైక్ పేరెంట్స్ లాగా చూడడం ప్రతి ఒక్క విద్యార్థి బాధ్యత. అలా చూస్తేనే వాళ్ళ మధ్య బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ that మేము ఇక్కడ చూసేది from morning to evening 5 వరకు చూస్తాం. ఆ తర్వాత మీ పిల్లలు మీ ఇంట్లో ఏం చేస్తున్నారని మీరు కూడా అబ్జర్వ్ చేయాలి. అలా అబ్జర్వ్ చేయకపోతే, అండ్ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఆడుకుంటారు, సపోజ్ ఎడ్యుకేషన్ పరంగా, సబ్జెక్ట్ పరంగా మమ్మీ నాకు మొబైల్ కావాలి, లేకపోతే డాడీ నాకు మొబైల్ కావాలి అని అడుగుతారు, మంచిగా అడుగుతారు. బట్ వాళ్ళు చూసేది వేరు, వాళ్ళు చేసేది వేరు. మళ్ళీ పేరెంట్స్ వచ్చిన తర్వాత వెంటనే మార్చేసి రీసెంట్ యాప్ నుంచి డిలీట్ చేస్తారు. అది నాకు తెలుసు. I observe some students, okay, like మా పిల్లలు కూడా అలాగే చేస్తున్నారు. కంట్రోల్ చాలా వరకు కంట్రోల్ అయింది. అండ్ మీరు యాజ్ ఏ పేరెంట్ గా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు ఇంటికి రాగానే డైరీ చెక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరీలో ప్రతిరోజు చెక్ చేసి సైన్ చేయండి. సైన్ చేస్తేనే వాళ్ళు అసలు డైరీలో ఏమి ఇచ్చారు, ఏమి ఇవ్వలేదు అని తెలుస్తుంది. అండ్ that మేము ప్రతిరోజు ప్రతి సబ్జెక్ట్ టీచర్ మేము డైరీస్ ఇస్తున్నాం. ఎవ్రీడే మీకు వాట్సాప్ గ్రూప్ ద్వారా సెండ్ చేస్తున్నాం. బట్ కొంతమంది టీచర్స్ మీరు బిజీగా ఉండడం వల్ల చూడటం లేదు, లేకపోతే నా పిల్లల మీద కాన్ఫిడెంట్, అది అతి నమ్మకం పెట్టుకోవద్దు. నమ్మకం ఉండాలి, అతి నమ్మకం ఉండకూడదు. మనం గారాబం చేయాలి, అతి గారాబం చేయకూడదు. గారాబం అనేది ముఖ్యమే, పిల్లలు ముఖ్యం. కాకపోతే అది మితిమిస్తే అది మనల్ని ముంచేస్తుంది. అది అందుకనే మొబైల్ మంచికి వాడాలి కానీ ముంచడానికి వాడకూడదు. అది మనల్ని ఒకసారి మనం చూసామంటే, అది మనం తల వంచి చూసామంటే మనల్ని తల దించుకునేలా చేస్తుంది. మనం ఇప్పుడు అది చూస్తూ మనం నవ్వుతాం, మనం నవ్వుల పాలవుతాం తర్వాత. అలాంటి వ్యక్తిత్వాన్ని మనము పిల్లలకి అందించకూడదు.
Thank you councillor sir. మనం పిలిచిన వెంటనే మన యొక్క ప్రెజెన్స్, అద్భుతమైన మాటలు, సందేశాన్ని మనకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కౌన్సిలర్ గారిని, మరి మన మహిళా పోలీస్ మేడం గారిని కూడా ఇద్దరిని అభినందిస్తున్నాను. మరి ఇప్పుడు విద్యార్థులు ఏమైనా కవితలు కానీ ఏమైనా ఉన్నారా? ముందుకు రండి. రండి, ఒక నిమిషం. మీ పేరెంట్స్ ముందుకు రాకముందు పిల్లలు ఏదైనా కవితలు ఏమైనా ఉన్నాయేమో, పాటలు కానీ కవితలు ముందుకు రండి ఒక మాట త్వరగా.
Now I will call Farhana team.
రక్తమే అందించిన నీ త్యాగాలే మించించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా. నడిచేటి కోవెల నీవే, వంద దేవులే కలిసొచ్చిన మానిలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెండగారాలు. పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెండగారాలు. దీపముల కాంతి వెలుగే పంచేను, పలకి నవ్వులే పూసి బాధే మరిచేను. నడిచేటి కోవెల అమ్మేలే, వంద దేవులే కలిసొచ్చిన మానిలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చిన ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చిన నీ త్యాగాలే మించించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా. నడిచేటి కోవెల నీవేలే, నీవేలే.
Very good.
Next, speech by Sophia. Taslim.
Good morning everyone. My name is Taslim. I am studying ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్ళు ఎదిరించినా, ఆనందమనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నా, నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఏ తప్పులే చేసినా, తప్పనడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతో నన్ను గద్దించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
ఏ ఊసునే చెప్పినా, ఏ పాటనే పాడినా, భలే ఉంది మళ్ళీ పాడరా అని మురిసిపోయిన. నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో 100 జన్మలకు ప్రేమ అందించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
వెరీ గుడ్ నాన్న. మరి ఇప్పుడు పేరెంట్స్ సైడ్ నుంచి ఉందా స్పీచ్ ఉందా? పేరెంట్స్ సిద్ధంగా ఉండండి మాట్లాడడానికి.
Ninth class student Sophia మీ పేరెంట్స్ గురించి కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Good morning everyone. My name is Sophia. I am studying ninth standard. Now I am here to tell about my mother. All mothers అందరూ అంటారు అమ్మకేం తెలుసని. అడగకుండానే నవమాసాలు కనడం తప్ప, ఎలా ఉన్నా నిన్ను నిన్నుగా ప్రేమించడం తప్ప, ఏ తప్పు చేసినా క్షమించడం తప్ప, ఆకలిలోనే అనేలోపే నోటిలో ముద్ద పెట్టడం తప్ప, బాధ అనేలోపే దగ్గరికి తీసుకొని ఓదార్చడం తప్ప, కావాలి అని అడిగే లోపే చేసి పెట్టడం తప్ప, భయం అనే లోపే నేను ఉన్నానని ధైర్యం చెప్పడం తప్ప, అనారోగ్యం అనగానే పగలు రాత్రి తేడా లేకుండా సేవ చేయడం తప్ప, బ్రతుకంతా మన కోసం కష్టపడడం తప్ప, గుర్తింపు లేకపోయినా మన కోసం చాకరీ చేయడం తప్ప, చివరికి కలలు కూడా మన కోసం కనడమే తప్ప అమ్మకి ఇంకేం తెలియదు. Thank you for giving this opportunity.
Thank you Sophia.
Thank you Sophia. Next తల్లిదండ్రులు సలహాలు సూచనలు మీకు గ్రూప్ లో మెసేజ్ చూసింటారు. మీ యొక్క సంపూర్ణ సహకారము మీ సూచనల ద్వారా మీ సలహాదారులు అందించవలసిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అమ్మలు నాన్నలు ఎవరైనా ముందు తల్లులు రండి ముందుకు. మీరే చెప్పాలి మీ తల్లిదండ్రులకు, మీ తల్లికైనా తల్లికైనా ఎవరు వచ్చినా కానీ ఇక్కడ కొంచెం వచ్చి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరబడుతుంది. హసన్ గారు అడిగినారు, తల్లిలో ఎవరైనా తల్లిదండ్రులు ఒక్కరన్నా వస్తారేమోనని వెయిట్ చేస్తా ఉన్నాడు. ఆయన ఏరియా ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది అయినా కానీ మీకోసం వెయిట్ చేస్తా ఉన్నాడు. <laughs> వెరీ గుడ్ మన పేరెంట్.
ముందుగా.